చదువులోకి మతం తీసుకురావద్దు కులం మతం ప్రాంతానికి అతీతంగా పిల్లలను తయారు చేస్తున్నాం కరిక్యులంలో రాజకీయాలు తీసుకురావద్దని తప్పుడు ప్రచారాలు చేయొద్దని వైసీపీ వారిని హెచ్చరిస్తున్నా అని మంత్రి నారా లోకేష్ అన్నారు రిలేటెడ్ మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫర్నైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడున్న పదం ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ కనీసం సార్ దేవుడు అన్న పదానికి నేను తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి నో నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ మీద తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్ర తప్పుదారి పట్టిస్తే మేము కూర్చునే సిద్ధంగా లేమండి మేము కూర్చునే సిద్ధంగా లేము యు విత్ దట్ స్టేట్మెంట్ ఐ విల్ సిట్ నో సిరైజేషన్ జరగట్లేదు

ఏదో ఒక పాలసీ వచ్చింది అది రుద్దాలంటే మేము చేయం లోకల్ కండిషన్స్ ఏంటి అవసరాలేంటి సంఘాలతో మాట్లాడాలి ప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల ప్రజా ప్రతినిధులందరూ కూర్చొని మాడుకున్నాం అదే చెప్తున్నా మీరు మీరు నోనో గౌరవ సభ్యులు మీరు అడిగింది అన్న పదం మీరు వాడారు అది నేను ఒక్కోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో మేము ఇచ్చిన డిక్షనరీల అర్థం ఏముందో లేటెస్ట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకే బయటికి ఆ రోజు కనీసం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఈస్ ద క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మాట్లాడుతున్నారు కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ప్రశ్నలో నంబర్ వన్ నంబర్ టూ సాఫరనైజేషన్ ఆఫ్ అని ఎట్లా అంటాడు అధ్యక్ష గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడున్నాయి అధ్యక్ష అండ్ టూ హీస్ నాట్ ఇన్ సిగ్నేటరీ ఆఫ్ దిస్ అని అంటారు మంది లేదా సార్ ఆహ అది మాట్లాడటం గురించి కాదు ఆహ్ మీరు మా ఆయన అనేది మీరు మా సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష అడిగినటువంటి అటువంటి ఉప ప్రశ్నకి సంబంధం లేదనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 ప్లీజ్ అధ్యక్ష మేం కోరేదేనంటే ప్లే సబ్జెక్ట్ వరకు ప్లీజ్ సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ అయితే నో ప్రాబ్లెమ్ లేనిపోని ఆరోపణలు చేస్తే ఎవో ప్రాబ్లం సార్జేషన్ అన్న పదమైన వాడర్ ఎక్కడ చేశామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను అది నో ప్రాబ్లమ్ సార్ అరే నేను డిస్కషన్ పెడితే పారిపోయారు భయ్యా ఎందుకు పారిపోయారు మంత్రి గారు కూర్చోండి కూర్చోండి ఐఎమ్ ఈ అధ్యక్ష నేను సూటిగా ప్రశ్నిస్తున్నా ఇప్పుడు గౌరవ సభ్యులు సాఫర్ నైజ్ చేసిన పదం వాడేషం విద్యా వ్యవస్థని కరికులం లో సాఫరనైజేషన్ పదం వాడారు ఎస్ టు విత్ డ్రా స్టేట్మెంట్ ఐఎమ్ ప్రొటెస్టింగ్ ఆన్ దిస్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లింస్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ తప్పేం సార్ అరే ఆయన నేను లేవనెత్తలే ఐ వాంట్ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి ఆయన చెప్పిన నేను సమాధానం చెప్తున్నా ఏంటనే మీరు ఎల్పి గారు మరిగినేషన్ రామ్మోహన్ రెడ్డి మీరు కూర్చోండి మీ సీట్లో మీ సభ్యుడు మీరు ఎందుకుంటాను మీరు కూర్చోండి మంత్రి అదే మీరు

ఒక నిమిషం అధ్యక్ష ఏంటిది మీరు లేనప్పుడు చదువుకున్నారు చదువుకున్నవారు ఆ విద్యుత్ ఉండాలి సభ మరి పాటించాలి చెప్పండి అధ్యక్ష చెప్పండి సార్ అధ్యక్ష గౌరవ సభ్యులు మారుతూ ఫస్ట్ ఈరోజు ప్రశ్న దేని గురించి అధ్యక్ష రేషనైజేషన్ ఆఫ్ స్కూల్ నేను మొదటి ప్రశ్నకి లేదని నేను చెప్పాను రెండో ప్రశ్నకి లేదని చెప్పాను మూడో ప్రశ్నకి ప్రశ్న ఉత్పన్నం కాదని చెప్పాను గౌరవ సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అది ఆయన విత్డ్రా చేయాలి ఒక్క నిషాని ఒక్క నిషాని సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికారి తప్పుదారు పట్టిస్తున్నారు సాఫ్రనైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను ఇంకోటి నేను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పండి